నాతోనే ఇది ముగిసిపోదు సర్దార్. నీ దేశం వైపు ఒక ప్రళయం వస్తుంది.
నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు.
నందమూరి అభిమానులకి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా గుడ్ న్యూస్ అయితే బయటకు వచ్చేసింది. నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న అఖండ టూ తాండవం సినిమా నుంచి లేటెస్ట్గా ట్రేజర్ రిలీజ్ చేశారు. అఖండ సూపర్ హిట్ కావడంతో అఖండ టూ మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఈ ట్రీజర్ ఉందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అఖండ టూ ట్రీజర్ చూసిన తర్వాత బాలయ్య అభిమానులు వావ్ గూస్ బంప్స్ వచ్చాయని చెప్పుకొస్తున్నారు. ఒక సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్గా ఎలాంటి కంటెంట్తో రావాలో అలాంటి కంటెంట్తో వస్తున్నారు అఖండ టీం. ఇక ట్రీజర్ విషయానికి వస్తే హిమాలయాల్లో ఉగ్రావతారంలో ఉన్న బాలయ్య శత్రువులను త్రిశూలంతో చీల్చి చెండాడే మేకింగ్ అయితే హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఆ యాక్షన్ పార్ట్ ట్రీజర్లో హైలైట్ గా నిలిచాయి. ఆ యాక్షన్ పార్ట్ ట్రీజర్లో మ్యూజిక్ కూడా హైలైట్ గా నిలిచింది. ఇక ట్రీజర్ కి బోయపాటి టేకింగ్ హైలైట్ అయితే మ్యూజిక్ మ్యాజిక్ చేసి పూనకాలు తెప్పించిందని చెప్పుకోవచ్చు. బాలయ్య బోయపాటి కాంబోకి ఉన్న క్రేజ్ అఖండ సీక్వెల్ గా వస్తున్న ఈ సినిమాకి ఇలాంటి ట్రీజర్ కావాలనే ప్రేక్షకులు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బాలయ్య మరోసారి అఘోరగా విశ్వరూపం చూపించాడని ఈ ట్రేజర్ని బట్టి చెప్పేయొచ్చు. ముఖ్యంగా త్రిశూలంతో ఉన్న పోస్టర్ అయితే సిల్వర్ స్క్రీన్ పై రచ్చరచ్చ చేయనుంది. బోయపాటి శ్రీను కూడా అఖండ టూ విషయంలో ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్త వహించాడని తెలుస్తుంది. ఇక అఖండ వన్ విషయానికి వస్తే కేవలం తెలుగు వర్షన్లో మాత్రమే రిలీజ్ అయ్యి సూపర్ హిట్ గా నిలిచింది. ఇక అఖండ టూ మాత్రం పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ కాబోతుంది. ఇక విశ్వంలో ఈ అఖండ టూ విలయ తాండవం చేయడం ఖాయమంటున్నారు. మరి అఖండ టూ లేటెస్ట్ టీజర్ తో రిలీజ్ డేట్ కూడా లాక్ చేశారు. సెప్టెంబర్ ఇరవై ఐదున తప్పకుండా సినిమా రిలీజ్ అవుతుందని లాక్ చేసి మరీ చెప్పారు. దసరా కానుకగా బాలయ్య ఆయుధ పూజ చేయడానికి సెప్టెంబర్ ఇరవై ఐదున ముహూర్తం పెట్టినట్లు తెలుస్తుంది. అయితే వరల్డ్ వైడ్ గా సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ రిలీజ్ అవడం ఖాయమని తేలిపోయింది. ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుంది. అఖండ టూ టీజర్ మ్యాజిక్ చూస్తుంటే మరోసారి బాలయ్య తమన్ డ్యూటీ ఎక్కేసినట్లు తెలుస్తుంది. So Balayya action, Thaman music reaction తో ఈసారి కూడా సిక్సర్లు బ్లాస్ట్ అవ్వాల్సిందే. ఇక ఫ్యాన్స్ థియేటర్లో పూనకాలు పూనడం ఖాయమంటున్నారు. ఇక అఖండ టూ రిలీజ్ కోసం ఫ్యాన్స్ అయితే చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఇప్పుడు వచ్చిన ట్రీజర్తో సినిమాపై భారీ హైప్ ని క్రియేట్ చేశారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.